పోలీసులు వెహికల్ చెకింగ్ చేస్తున్న టైంలో ఏదైనా బైక్ని ఆపినప్పుడు దాని తాళం తీసుకుంటారు. అలా ఎందుకు తీసుకుంటున్నారు, తీసుకునే రైట్ లేదు కదా అని చాలా మంది ఈ మధ్యన సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు, క్వశ్చన్ చేస్తున్నారు. దానికి క్లారిటీ ఈ వీడియో అనమాట. సాధారణంగా పోలీసులు రెండు ముఖ్యమైన ఉద్దేశాలతో వెహికల్ చెకింగ్ చేస్తారు. మొదటిది, ప్రాపర్ రికార్డ్స్ లేని వాహనాలని ఫైన్ వేయడం లేదా సీజ్ చేయడం. రెండోది, దొంగతనం చేసుకుని వెళ్తున్న బైకుల్ని పట్టుకోవడం మరియు ఏదైనా తీసుకువెళ్ళకూడని పదార్థాలు తీసుకువెళ్తున్నా కానీ మత్తు పదార్థాలు అలాంటివి తీసుకెళ్తున్నప్పుడు వాటిని పట్టుకోవడం. ఈ రెండు ముఖ్యమైన ఉద్దేశాలతో వెహికల్ చెకింగ్ చేస్తారు. మొదటి ఉద్దేశం సక్సెస్ అవ్వడానికి తాళం తీసుకోవాల్సిన అవసరం లేదు, కానీ రెండవ ఉద్దేశం సక్సెస్ అవ్వాలంటే మాత్రం ఖచ్చితంగా తాళం తీసుకుని వెహికల్ని వాళ్ళ కంట్రోల్లో నుంచి పోలీస్ కంట్రోల్లోకి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకోకపోతే కనుక అతన్ని ఆపి వెరిఫై చేస్తున్నప్పుడు అది దొంగ బైక్ అయితే గనక వెహికల్ రికార్డ్స్ చూపించమన్నప్పుడు అతని దగ్గర రికార్డ్స్ ఏమి ఉండవు కాబట్టి ఆపినట్టుగానే ఆపి సడన్ గా లాగించేయచ్చు. తర్వాతైనా పట్టుకోవచ్చు అనుకోండి చేజ్ చేసి, కానీ అది రిస్క్ అవుద్ది అనమాట. పబ్లిక్కి రిస్క్ అవ్వచ్చు, యాక్సిడెంట్స్ అవ్వచ్చు. అదంతా ఎందుకు, అవసరం లేదు కదా. అందుకని ఏదైనా బైక్ని ఆపినప్పుడు అతను ఎవరనేది జెంట్లమేనా లేక దొంగ వ్యక్తా లేకపోతే లేకపోతే ఇంకేదైనా తెలియదు కాబట్టి అతన్ని పూర్తిగా వెరిఫై చేసే వరకు తాళం తీసుకుని పూర్తిగా చెక్ చేసిన తర్వాత అప్పుడు తాళం ఇచ్చేస్తారు. ఉదాహరణకి మీ బైకే ఒక చోట పార్క్ చేశారనుకోండి, ఒక దొంగ వచ్చి దాన్ని థెఫ్ట్ చేసి తీసుకెళ్లిపోతున్నాడు. అదే రూట్లో పోలీసులు వెహికల్ చెకింగ్ చేస్తున్నారు, ఈ బండి కూడా ఆపారు, అతను ఆగాడు కానీ తాళం తీసుకోలేదు. అతని రికార్డ్స్ చూపించమని చెప్పి అడిగారు. అయితే అతని దగ్గర రికార్డ్స్ ఏమి ఉండవు కదా. పోలీసులు వేరే వెహికల్స్ చెక్ చేస్తుండగా సో సరిగ్గా పట్టించుకోకుండా ఉన్న టైంలో సడన్ గా ఏదైనా లాగించేయవచ్చు అనమాట. అప్పుడు మీరు కూడా ఏమంటారు, సార్ వెహికల్ చెకింగ్ చేస్తున్నారు కదా, ఆపారు కదా సార్, ఆపంగానే తన తాళం తీసుకోకుండా ఏం చేస్తున్నారు సార్ అని మీరే అంటారు, అవునా? పోలీసులు వెహికల్ చెకింగ్ చేస్తున్న టైంలో ఆపినప్పుడు, బైక్ ఆపినప్పుడు తాళం తీసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఇది.